వారికి కేకే గుప్తా గారు విశిష్ట అతిథులు శ్రీ అలాగే ఏలూరు మాజీ శాసనసభ్యులు శ్రీ అంబికా కృష్ణ గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే నేడు మరి కేవీఎస్ రావు కోరుతున్నాం. పార్వతీ రామ్, అలాగే మన ఏలూరు శాసనసభ్యులు గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారిని మరి విఠల్ గారిని మన హిందూ యువజన సంఘం గౌరవ అధ్యక్షులు అలాగే వేణుగోపాల నాయుడు గారు బాగా ప్రసాద్ ఈ కార్యక్రమం జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో మరి ప్రారంభ.
చౌదరి గారు, అలాగే అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నా. మరి జన్మదిన శుభాకాంక్షలు. ప్రతి జన్మదినానికి కూడా ఏదైతే అంతరించిపోతుంది అనుకుంటున్నామో దాన్ని ఇక్కడే కాదు అంతర్జాతీయంగా కూడా దాన్ని కృషి చేస్తూ దాని యొక్క ప్రసిద్ధిని చాటి చెబుతూ మరి కేవి సత్యనారాయణ గారు కూచిపూడి పట్ల ఉన్న ప్రేమతో, అలాగే ఏదైతే ఏలూరులో పుట్టి పెరిగి ఆ కూచిపూడి నృత్యాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్తంలో ఆయన చేసిన సేవలు కానీ అవి మళ్ళీ గుర్తుండిపోయేటట్టుగా ఈనాటికి కూడా చేస్తున్నందుకు ఆయన అభినందిస్తూ మరి ప్రతి సంవత్సరం కూడా ఎవరో ఒకరిని ఒక విశిష్ట అతిథిని ఇక్కడికి తీసుకురావటం, ఆ సందర్భంగానే గురు గీతారాజ్ ఖర్గేగా గారిని యూసీ యుఎస్ఏ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి మరి ఆవిడకి కూడా ఇక్కడ ఏమి చేస్తున్నారని చూపిస్తూ ఆవిడకి మరి శిరోమణి అవార్డు ఇచ్చి ఆవిడని కూడా సత్కరించడానికి ఇక్కడ తీసుకొచ్చినందుకు అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మరి ఎందుకంటే కళారంగంలో ఈ కూచిపూడి నృత్యం అనేది చాలా ప్రాచీన కాలం నుంచి కూడా వస్తుంది. దాని పట్ల అంకితభావంతో దాని పట్ల ఇవాళకి కూడా ఆకర్షితులై ప్రజలు ఏ విధంగా ఉంటున్నారనేది మనం అందరం కూడా చూస్తున్నాం. మరి ఈ సందర్భంగా ఆయన అభినందిస్తూ మరి ముందు ముందు కూడా ఇటువంటి ప్రోత్సాహకరమైన కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియ.
కాపాడబడుతోంది అంటే దానికి కేవి సత్యనారాయణ గారే కారణం. ఆయన ఎన్ని కార్యక్రమాలు వైవిధ్యాల్లో చేస్తారో లెక్కే లేదు. ఎక్కడెక్కడి నుంచో భారతదేశంలో నలుమూల నుంచి నాట్య కళాకారులను తీసుకొచ్చి ఈ డయాస్ మీద, ఈ వైవిధ్యాల డయాస్ మీద చేయించడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం. మరొక విషయం ఏంటంటే ప్రతి పుట్టినరోజుకి ఆయన ఎక్కడెక్కడి నుంచో పెద్దవారిని తీసుకొచ్చి వాళ్ళకి ఒక రకమైనటువంటి గౌరవాన్ని ఇచ్చే విషయంలో ఈరోజు అమెరికా నుంచి తీసుకొచ్చారు మేడం గారిని, అండ్ శిరోద్కర్ గారిని అమెరికా నుంచి తీసుకొచ్చి వారికి అవార్డు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. నేను అనేది ఏంటంటే కళలు సంస్కృతులు ఎప్పుడూ చిరస్థాయిగా ఉంటాయి, కానీ కాపాడేవారు కావాలి, దాన్ని పోషించేవారు కావాలి, పరిపాలించేవారు కావాలి. ఈ ఇప్పుడు కేవి సత్యనారాయణ అనే ఒక వ్యక్తి లేకపోతే ఏలూరులో ఈ సంస్కృతికి జీవం లేదు. గట్టిగా మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి కేవి సత్యనారాయణ ప్రపంచ దేశాల్లో తీసుకెళ్ళి అక్కడ కూచిపూడి మీద గారు చాలా సంతోషం. ఈ రకంగా.
నేను కూడా ప్రస్తుతానికి లక్ష లక్ష పైనే అది చేస్తాము. అలాగే మా సభ్యులు కూడా చాలామంది, ఆయన ఇంకొక ఆయన కూడా ఒక ఫోర్ ల్యాక్స్ కూడా అనౌన్స్ చేసి ఉన్నారు. ఇంక చాలామంది ఉన్నారు మా సభ్యులందరూ కూడా. త్వరలోనే ముందుగానే ఆయన నాలుగు లక్షలు అనౌన్స్ చేశారు. కేకే గుప్తా గారు లక్ష రూపాయలు అనౌన్స్ చేశారు. లునాని బ్రదర్స్ లక్ష.
మీ మన సీతారామ చౌదరి గారు వారు కూడా ఒక లక్ష రూపాయలు ఇస్తారని చెప్పారు. చాలా సంతోషం అండి. ఈ సంస్థ పెట్టి ఇప్పటికి నూట ఇరవై సంవత్సరాలు అయింది. ఈ ఈ సంస్థ పెట్టి ఇప్పటికి నూట ఇరవై సంవత్సరాలు అయింది. ఈ వేదిక మీద మహామహులు ఎంతమందో ప్రదర్శనలు ఇచ్చారు. నా నృత్య రంగంలో కానీ, సంగీత రంగంలో కానీ, మెయిన్గా పౌరాణిక నాటకాలు కానీ. మరి ఇదే వేదిక మీద ఈ రోజున పద్మవిభూషణ్ మన రీసెంట్గా స్వర్గస్థురాలైనటువంటి యామిని కృష్ణమూర్తి గారు ఈ వేదిక మీద నేర్చుకోవడం జరిగింది. ఇక్కడే రాజారెడ్డి రాజారెడ్డి నేర్చుకోవడం జరిగింది. మరి పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి దండమూడి సుమతి గారు కూడా ఇక్కడ నాట్యం నేర్చుకోవడం జరిగింది, సంగీతం నేర్చుకోవడం జరిగింది మన ఏలూరు అమ్మాయి. అలాగే ఏలూరు వాసి సిఆర్ ఆచార్యులు గారి దగ్గర ఆవిడ నాట్యం నేర్చుకోవడం జరిగింది. సో ఇంత విశిష్ట కలిగినటువంటి నూట ఇరవై సంవత్సరాలు కలిగిన హిందూ యువజన సంఘం ఇంకా కూడా ఇప్పటికీ కూడాను నేను కేవీఎస్ ట్రస్ట్ నా బర్త్డే గురించి కాదు, నాకు వైఎంఎస్ ఇంపార్టెంట్. ఇది మేము ఆర్టిస్టులకి అద్దెకిస్తే మీరు ఎంత అనుకుంటున్నారో ఒకసారి ఆలోచించి చెప్పండి. చైర్స్తో పాటు అన్నింటిలో కలిపి ఒక ఆర్టిస్టుకి ఇస్తే చాలామందికి ఆర్టిస్ట్కి తెలుసు ఏడు వందల యాభై రూపాయలు. మొన్నటి వరకు ఐదు వందలే, ఇప్పుడు అంతా చేయడం వల్ల ఏడు వందల యాభై రూపాయలు చేసాం కళాకారుల కోసం. మామూలు రిహార్సల్స్కి అయితే నూట యాభై రూపాయలు. సో ఈ సందర్భంగా ఈ జన్మదినం అన్నది ఇది వైఎంఎస్ఏకి కానుకగా కాకుండా నాకు ఒక కానుక నేను అంతా ఫీల్ అవుతున్నాను. చాలా సంతోషం.
కాపాడుకోవడం కోసం జీవితాన్ని అంకితం చేసిన మండలి బుద్ధప్రసాద్ గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ సభ మన తెలుగునాట న్యాయాన్ని కాపాడడానికి కృషి చేసిన మన రిటైర్డ్ జడ్జి గారు శేషాయి గారు, అలాగే మన ప్రియతమ ఎమ్మెల్యే చంటి గారు, అంబికా కృష్ణ గారు, అలాగే మన పెద్దలందరూ ఇక్కడ ఆసీనులై ఉన్నారు. మన భారతదేశానికి అత్యంత విలువైనది గురు శిష్య పరంపర. వందల సంవత్సరాల క్రితం మనకించిన మనకు అందించిన కూచిపూడిని ఈరోజు కూడా ఈ విధంగా సజీవంగా ఉంచగలుగుతున్నాం అంటే గురు శిష్య పరంపర వలన మాత్రమే జరుగుతోంది. సిద్ధేంద్ర యోగి నుంచి వారి శిష్యులు వారి శిష్యులు ఈరోజు మన కేవి సత్యనారాయణ గారు, అలాగే గురు గీతారాజ్ కర్కేరా గారు, ఇలా అనేక మంది కూచిపూడిని సజీవంగా ఉంచడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇలా మనం వందల సంవత్సరాల క్రితం మనకు అందించిన కూచిపూడి ఈరోజు ప్రపంచంగా యంగ్ అంటే మన చరిత్ర పురాతనమైనది, మన సంస్కృతి సనాతనమైనది, కానీ మన విధానం మాత్రం రాబోయే రోజులకి అనుగుణంగా ముందు తరాలకు కూడా దీన్ని తీసుకెళ్లే విధంగా మన గురు గీతారాజ్ కర్కేరా గారి ద్వారా ఇంకా మరికొంతమంది శిష్యులు తయారవ్వాలని, అలాగే ఈ కార్యక్రమం మన ఏలూరులో జరుగుతున్న కారణంగా మనం కూడా ఆ స్ఫూర్తిని తీసుకుని మరింత మందిని ప్రోత్సహించాలని ముఖ్యంగా ఈ కేవీఎస్ ట్రస్ట్ వారికి.
చేస్తున్న వేదిక పైనున్న విజ్ఞులు, రసజ్ఞులైన పెద్దలందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, భాషా సాంస్కృతిక కళా సంస్థలు స్థాపించడం అనేది సాధారణమైన విషయం కావచ్చు. కానీ ఒక కళా సంస్థను స్థాపించి దశాబ్దాల పాటు కళాసేవ చేస్తున్న, విజయవంతంగా ఆ సంస్థ నడిపిస్తున్న వ్యక్తి, ఆయన్ని వ్యక్తి అని కూడా అనలేము, ఒక శక్తి శ్రీ సత్యనారాయణ గారు. ఒక సమాజపు నాగరిక నాగరికత విశిష్టత అనేది ఆ సమాజంలో ఉన్న కళ్ళ మీద ఆధారపడి ఉంటుంది సాధారణంగా. నా దృష్టిలో కవులు కళాకారులు లేని సమాజం ఒక సమాజమే కాదది, ఒక గుంపు మాత్రమే. ఎంతోమంది కవులు కళాకారులు తమ కవితలతో కళారూపాలతో ప్రజలను జాగృతం చేసి స్వాతంత్రోద్యమం దిశగా వాళ్ళని పురిగొల్పారు. ఈ నేల మీద పుట్టిన ఒక వ్యక్తి గురించి కూడా చెప్పుకోవాలి, చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. ఆయన ఒక చిన్న పద్యం రాస్తే రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం గడగడలాడిపోయింది. భరత ఖండంబు చక్కని పాడియావు, హిందువులు లేగదూడలై ఏడ్చుచుండా అని పద్యం రాస్తే బ్రిటిష్ సామ్రాజ్యం వణికిపోయింది. అది కవులు కళాకారుల గొప్పతనం. కాబట్టి మనం కొంచెం జాగ్రత్త తీసుకుంటే ఆయన ఏమంటే సంస్కృతిని మరి కనుమరుగై.
యాభై అంటే ఏలూరు వెళ్ళిపోతుంది. నేను బహుశా నేను పాల్గొని ఈ పదిహేను ఏళ్ళుగా పాల్గొని రోజు అంటూ ఉండి ఉండదు అనుకుంటా. ఎంతోమంది మహనీయులకి ఇక్కడ సత్కారం చేసిన దాంట్లో వేంపటి సత్యం గారి దగ్గర నుంచి అందరితో నేను పాల్గొన్న పరిస్థితులు మీ అందరికి కూడా తెలుసుంటాయి.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టు పూర్వ న్యాయమూర్తి శ్రీ జస్టిస్ ఏవి శేషసాయి గారు కళా సంస్కృతులను కాపాడాలని చెప్పి ఆయన తీర్పు ఇచ్చిన తర్వాత ఇంకా మాట్లాడటానికి ఏమీ లేదు. ఆ తీర్పుని మనందరం కూడా అనుసరించడం తప్ప ఉందన్న విషయం కూడా మనం గుర్తుంచుకోవాలి. తెలుగువారికి ఒక జీవనాడి లాంటిది కూచిపూడి నాట్యం. ఇది పదిహేనవ శతాబ్దంలో శ్రీ సిద్ధేంద్రయోగి ఈ నాట్యానికి అంకురార్పణ చేసినప్పటికీ పదాదిగా ఈ నాట్యం అభివృద్ధి చెందుతూ వచ్చింది. తొలినాళ్ళలో పురుషులకి స్త్రీలకి ప్రవేశం లేదు, దీంట్లో కేవలం పురుషులే స్త్రీ పాత్రధారణ చేయాల్సిన అవసరం. ఆ తర్వాత చింతా వెంకటరామయ్య గారు లాంటి వారు దాన్ని సంస్కరించి స్త్రీలకు కూడా అవకాశం కల్పించడంతో ఈ నాట్యం ఎంతగా వైభవోన్నతిని సాధించిందో మనందరికీ కూడా తెలిసిన విషయం. అయితే హేలాపురిని నృత్యపురిగా మార్చిన ఘనత మాత్రం మా కేవీ సత్యనారాయణ గారికి. వారు ఇవాళ ప్రపంచ ప్రఖ్యాత నాట్యాచార్యుల్లో ఒకరు. వారి గురించి మీ ఏలూరులో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది తెలుసో నాకు తెలియదు. కానీ అమెరికా వెళ్తే కేవీ సత్యనారాయణ అంటే తెలియని వారంటూ లేరని చెప్తాం, అతిశయోక్తి కాదని చెప్తాం. రాయబారిగా కేవీ సత్యనారాయణ ఉన్నారంటంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. కొన్ని వందల వేల మంది పిల్లలు కూచిపూడిని డ్రెస్ దాంట్లో నేను చూడటం జరిగింది సిలికానాంధ్ర. ఈ రోజున పిల్లలకి కట్టుబొట్టు ఏంటో తెలియదు, అవన్నీ తెలియజెప్పడానికి ఉన్న ఏ పరిస్థితి మనం గమనించాల్సిన అవసరం ఉందని చెప్పని చెప్పి అమెరికాలో చేస్తున్నారు. అలాగే ఈ రోజున అమెరికాలో కూడా ఈ కూచిపూడి నృత్యానికి శిరోమణి అమెరికా దేశం నుంచి ఇక్కడికి రావటం నిజంగా వారు కూడా ఆచార్య గారి శిష్యురాలని చెప్పి అన్నారు. సత్కారం చేశాం. కూచిపూడిని వాళ్ళకి అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తాంలో విశేష కృషి చేస్తున్నారు. నిజంగా ఈ పురస్కారం మొత్తం విదేశాల్లో ఎవరైతే కూచి సత్యనారాయణ గారికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాలు, శక్తియుక్తులు, ఇంకా కూచిపూడి.
అలాగే మరి కేవి సత్యనారాయణ గారి ప్రతిభ పిళ్ళే పిళ్ళై, అలాగే కళా మణి గురు గో గోవిందరాజన్ పిల్లై మరియు యొక్క అగ్రశ్రేణి శిష్యురాలుగా శ్రీ రాజరాజేశ్వరి భారత తల్లి వంటిది. తన జ్ఞానాన్ని మరియు గురు శ్రీ కేవి సత్యనారాయణ గారి వద్ద కూచిపూడి నాట్యాన్ని అభ్యసించాడు. ఫ్లోరిడాలోని లైవ్ మెజిషియన్స్ అకాడమీ ముప్పై నాలుగు సంవత్సరాల్లో నడుపుతూ ముప్పై నాలుగు సంవత్సరాలుగా నడుపు యొక్క యానిమల్ కింగ్డమ్ యొక్క గ్రాండ్ ఓపెనింగ్ మరి ఏలూరుకి మన ఏలాపూరికి తీసుకొచ్చి హిందూ యువజన సంఘంలో కేవీఎస్ మరి అవార్డు పురస్కారాన్ని అందజేయడం జరుగుతుంది. మరి అటువంటి వారికి మన
ఎస్ ఎస్ సార్, ఒకసారి సార్. మేడం మేడం ఇటు చూడండి ఒకసారి. మేడం మీరు కూడా రండి, ఇటు రండి, ఇటు కూర్చోండి. ఆ, ఓకే ఓకే, ఆ, అలా ఓకే మేడం. బాక్స్ వెనక. ఆ, okay okay sir.
Shri Gurubhyo Namaha. I will speak in English if you do not mind. I have uh, the pleasure of learning from Acharya Garu and now K V Satyanarayana. Although he's younger than me, I turn an old lady, but three generations of our family learn from him. My grandson is twenty years old, my granddaughter is seventeen, my daughter turned forty-eight, and I am seventy plus. After that, I've stopped counting. We all learn from Master Garu. For thirty-five years, he's been with teaching our children. Today, I feel very small, but so much of honor, I don't know how to take back with me. I truly, truly will promise you that I'll continue dancing as long as I live, and I'll keep teaching dancing the same way he taught us. Thank you so very much. Thank you all those, that much I'm sure.
రెడీగా.
ఉంటుంది. దయచేసి అందరూ కూడా సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. ఒక రెండు నిమిషాల్లో.
ఎల్విఆర్ గారు కోరుతున్నాము.
Happy birthday, dear Master Students from U S A and India too. From all of us here assembled, we all love you. May good luck be with you and teach us all the more, always, ever after. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Master Ji. Happy birthday to you.
అనేక సంస్థలని వైఎంహెచ్ఏ మేనేజ్మెంట్ కమిటీ అలాగే ఎగ్జిక్యూటివ్ కమిటీ
వలసిందిగా కోరుతున్నాం. అలాగే రామాలయ కమిటీ, హేలాపురి కళాకారుల సంక్షేమ సంఘం, అలాగే రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీస్ మరి నృత్య ప్రదర్శించిన చిన్నారులందరికీ కూడా మినిట్స్లో కంప్లీట్ చేస్తాము.
కళాకారుల సంక్షేమ సంఘం
అందరం.
అలాగే జయలక్ష్మి గారు, ప్రముఖ వయోలిన్ విద్వాంసురాలు జయలక్ష్మి గారు కూడా కేవీ సత్యనారాయణ గారు చేయవలసిందిగా కోరుతున్నాం.
సార్ ఇటు చూడండి మీరు మేడం, సార్ ఒకసారి ఇటు చూడండి. Okay okay ready.
Shri లోకేష్ గారు కూడా
మీరు వచ్చేయండి. ఇటు చూడండి, ఇటు చూడండి. ఒకసారి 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 ఉండండి, వాళ్ళు అయిపోతారు.
సుమారుగా నూట ఇరవై మంది చిన్నారులు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని నృత్య ప్రదర్శన చేశారు.
ఒకసారి సార్
వారందరికీ
పడిపోతారు మీరు, సరిగ్గా నిల్చోండి.
మండపేట నుండి ఇచ్చేసినటువంటి ఉన్నాం. తర్వాత మీరు మీ బృందం ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.
ఓకే, ఎవరు ఇటు చూడాలి,
మండపేట నుంచి ఉదయం.
ఇటు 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 చూడమ్మా, అందరూ చూడాలి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.